బ్లౌజ్ బ్లౌజ్ చూపించమన్నారు అక్కడే.
Hi friends, welcome back to my channel. ఈరోజు మన వైజాగ్లో ఉన్న దాబా గార్డెన్కి అయితే వచ్చేసామండి. chennai shopping mall అయితే ఓపెన్ చేశారు. చాలా తక్కువ రేట్లకే పెట్టారు ఈ సంక్రాంతి ఆఫర్స్ అనమాట. మరి ఇప్పుడు చూసేద్దాం రండి, మరి వెళ్దాం. ఈ శారీస్ అయితే చాలా తక్కువ రేట్లండి, నూట యాభై రూపాయలు అనమాట. చూసారు కదా, ఇక్కడ ప్రైస్ అయితే కనిపిస్తుంది వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఒక శారీ. చాలా బాగున్నాయండి, చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి. డైలీ వేర్కి అయితే బాగుంటాయి, మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ కాస్ట్ వన్ సెవెంటీ ఫైవ్, ఎలా అంటే టూ హండ్రెడ్ లోపేనండి ఉన్నాయి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చేసాయండి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రింగ్లోనే ఉంటుందండి, ఎంట్రీ అనమాట ఇది. ఈ శారీస్ చాలా మెత్తగా ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ ఒక శారీ, అందులో ఆఫ్ అనమాట, ఫిఫ్టీ పర్సెంట్కి అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి అనమాట శారీస్ అన్నీ కూడా. చాలా స్మూత్గా మనకు కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చాలా లుక్ కనిపిస్తాయి అన్నమాట. చిన్న డిజైన్తో చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. బార్డర్ వచ్చి అంచుకి చిన్న వర్క్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ ఇదైతే ఫోర్టీన్ హండ్రెడ్ ఉందండి. అలాగే ఇది సెవెన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అయితే పెట్టేశారు, ఎందుకంటే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి అందరూ వెళ్తున్నారు. అలాగే సంక్రాంతి, క్రిస్మస్ పండగ ఉన్నాయని ఇలా ఆఫర్ అయితే పెట్టారు. తప్పకుండా వెళ్ళండి. చూశారు కదా, ఇవన్నీ కూడా శారీసు చాలా బాగున్నాయి. మనము షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఇవన్నీ కనిపిస్తాయండి. చక్కగా చూసి మీరు వెళ్ళైతే తీసుకోండి. శారీస్ చాలా చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చేసాయి. తప్పకుండా వెళ్తారు కదా. ఇవి కూడా సేమ్ అండి, అన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ అనమాట. మనకి డైలీ యూజ్కి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి, ఎందుకంటే లైట్ వెయిట్గా ఉన్నవైతే మనకి కంఫర్టబుల్గా ఉంటాయి కదా. అందుకనేసి ఇలాంటివి తీసుకున్నామంటే చాలా రోజులు మన్నిక కూడా వస్తుందండి. చిన్న అంచుతో చక్కటి డిజైన్తో ఎంత బాగున్నాయి కదా. తప్పకుండా వెళ్ళండి.
ఈ శారీస్ అయితే ఇంకా తక్కువ రేట్లండి. అలాగే చాలా బాగున్నాయి అన్నమాట. చూశారు కదా, ఇక్కడ రేట్లు అయితే త్రీ హండ్రెడ్ అనమాట, టూ ఫిఫ్టీ ఒక శారీ. ఎంత బాగున్నాయంటే అసలు నాకు రాబుద్ది కాలేదు షాప్ నుంచి. అలాగే మనము ఇంట్లో ఉన్న మగవాళ్ళతో వెళ్ళామంటే మనకి ఏది కూడా కొనివ్వరు, కానీ మనం కానీ వెళ్ళామంటే చక్కగా చూసుకొని అయితే తీసుకోవచ్చండి. త్రీ హండ్రెడ్, టూ ఫిఫ్టీ ఇలా ఇలా ఎన్నో చీరలు అనమాట. అసలు చూస్తే కళ్ళు మెలిగిపోతాయండి. కలర్స్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది శారీస్. మీరైతే మిస్ అయిపోకండి, చాలా బాగున్నాయి. చూశారు కదా శారీస్ ఎలా ఉన్నాయో. జనం అయితే చాలా చాలా మంది వచ్చేసారు. ఇవి కూడా వేరే మోడల్ అనమాట, పట్టు శారీ టైప్లో ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ రేట్లకే ఉన్నాయండి. నేను మొత్తం అన్నీ కూడా కవర్ చేశాను మీకు చూపించాలని. ఇవి కూడా టూ హండ్రెడ్ అనమాట, టూ ఫిఫ్టీ ఎలా ఉన్నాయి, త్రీ హండ్రెడ్ లోపు. అన్నీ కూడా అంచులు వచ్చి చాలా బాగున్నాయండి. డిజైన్ కానీ అన్నీ కూడా న్యూ మోడల్ అనమాట శారీస్ అన్నీ కూడా. తప్పకుండా అయితే మీరు వెళ్ళవలసిందే.
ఇది పళ్ళు శారీ madam, blouse running blouse, sari అంతా ఇలా వస్తుంది. ఇంకా చీర.
ఇంకా శారీస్ అన్నీ అలాగే ఉన్నాయండి, ఒకదానికి మించి ఒకటనమాట. రేట్లు కూడా అన్నీ కూడా ఫుల్గా ఆఫర్స్ పెట్టేశాడు, ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. చూశారు కదా, ఇక్కడ మోడల్స్ అయితే ఎన్ని ఉన్నాయో అసలు చెప్పలేమండి. నాకైతే కళ్ళు తిరిగాయి అనమాట ఈ మోడల్స్ చూసేటప్పటికి. చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్తే మనకి ఏది కొనాలో తెలియదండి. అన్ని శారీస్ అనమాట, చాలా తక్కువ రేట్లు. మీరు తప్పకుండా వెళ్ళండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను ఎందుకంటే అంతా బాగున్నాయి అనమాట. చూశారు కదా, అస్సలు ఖాళీ లేదు, ఫుల్గా ఉన్నారు జనాలు. చూశారు కదా, ఈ శారీస్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇది ఒకటి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అయితే సగం అంటే ఆఫ్ కాబట్టి సిక్స్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారు. చూసారా, పట్టు శారీస్ లాగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట చీరలన్నీ కూడా.
ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. ఒక cost offer nine ninety six ninety nine పడుతుంది.
ఇదైతే పట్టు శారీ కలెక్షన్ అండి. చూశారు కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ప్లెయిన్ శారీస్ మీద బార్డర్ అయితే వచ్చింది అంచులు. చూశారు కదా ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. తప్పకుండా వెళ్ళండి మీరు. ఈ సంక్రాంతి క్రిస్మస్ పండుగలకైతే చాలా యూజ్ అవుతాయి మనకి. అలాగే పెట్టుబడులు ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. రీజనబుల్గా ఉన్నాయి కదా శారీస్ అన్నీ కూడా. కలర్స్ చూసారా, కళ్ళు అయితే చెదిరిపోతున్నాయి అన్నమాట నాకు. అంత బాగున్నాయండి. ఏది కొనాలో తెలియదు, అలా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారు కదా. ఈ కలర్లన్నీ కూడా నాకైతే చాలా బాగా నచ్చేసాయి. కానీ మనం అన్నీ కొనేలేం కదండి. మీకోసం అయితే వీడియో అయితే తీశాను. తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. మన వైజాగ్ దాబా గార్డెన్స్లో shopping mall అయితే మొన్నే ఒక సెవెన్ డేస్ ముందు పెట్టారండి. తప్పకుండా వెళ్తారు కదా మరి. చూశారు కదా, కలర్స్ అయితే కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. తప్పకుండా ఈ వైజాగ్లో ఉన్న వాళ్ళు వెళ్ళండి. అలాగే అక్కడి నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇవన్నీ ఉప్పాడ పట్టు.
పెద్ద లైన్ వస్తుంది, టీమర్కి వేసుకుని వస్తాను. లైన్ పెద్ద లైన్ ఉందిరా బాబు. కస్టమర్లు అక్కడ లైన్ కట్టేస్తారు, మనం అక్కడ లైన్ కట్టాలి.
ఇవన్నీ
బండి కూడా అప్పటికప్పుడు తీసుకోకపోతే వెంటనే సమస్య ఇలా మాట్లాడి పెట్టించాను.
కలర్స్.
ఇరవై ఇరవై
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు అనమాట. మనం ఇందాక చూసింది ఇది కూడా ఉప్పాడ పట్టు. పట్టు శారీస్ కూడా ఉన్నాయి. తప్పకుండా వెళ్ళండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీరు తప్పకుండా వెళ్తారు అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే, చాలా తక్కువకు ఉన్నాయన్నమాట. ఏ చీర మీద అయినా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. మిస్ అవ్వకుండా తప్పకుండా వెళ్ళండి. మంచి మోడల్స్ అయితే వచ్చాయండి ఈ ఇయర్ అయితే, మంచి మోడల్స్ ఉన్నాయి శారీస్ అన్ని. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు వెళ్ళండి, ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.